రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతీయులకి, చిన్నలకి, పెద్దలకి, అధికారులకి, అనధికారులకి, గురువులకి, అర్చక పురోహితులకి, మహిళా సోదరిమణులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోద నరసింహాచార్య, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. విషయం ఏంటంటే, ఈరోజు తేదీ ఐదు, ఐదవ తేదీ నుంచి సిద్దిపేట జిల్లా నుంచి ప్రారంభం చేద్దాం విశ్వకర్మల దశా దిశ కార్యక్రమం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే పంతులను, గురువుగారులను, పురోహితులను అడిగినప్పుడు ఇప్పుడు మంచి రోజులు లేవు, ఇరవయో తేదీ నుంచి మంచి రోజులు ప్రారంభం అవుతూ ఉన్నాయి కాబట్టి ఇరవయో తేదీ ప్రారంభం చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. శుక్రవారం ఇరవయో తేదీ రోజు నుండి విశ్వకర్మల దశా దిశ కార్యక్రమం ప్రారంభం చేస్తూ ఉన్నాం మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం నుంచి ప్రారంభం. ఒకరోజు స్వర్ణకార వృత్తిదారులతో విశ్వకర్మ దశా దిశ కార్యక్రమం ఉంటుంది. సెకండ్ డే మనుమయ కార్పెంటర్ వృత్తిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో విశ్వకర్మ దశా దిశ కార్యక్రమం ఉంటుంది. ఒక పట్టణానికి వెళ్ళినామంటే రెండు రోజులు కార్యక్రమం ఉంటుంది. ఒకరోజు మనుమయ వృత్తిదారులతో, ఒకరోజు స్వర్ణకార వృత్తిదారులతో. ఈ విశ్వకర్మ దశా దిశ కార్యక్రమం దేనికోసం చేపడుతున్నామంటే, ఈ రాజస్థాన్ వ్యవస్థ, గుజరాత్ వ్యవస్థ, కలకత్తా వ్యవస్థ, కార్పొరేట్ సంస్థలు ఒకవైపు వెండి బంగారం ధరలు పెరగడం వలన స్వర్ణకార వృత్తిదారులకు ఇబ్బంది ఉంది. ఈ రాజస్థాన్ గుజరాతీ వాళ్ళ వలన కార్పెంటర్ చేసి వరకు చేసేటటువంటి మన్మయ సోదరులకు ఇబ్బంది ఉంది. కాబట్టి దీన్ని ఏ రకంగా అధిగమించాలి, వాళ్ళని ఢీ కొట్టాలి. మనం దెబ్బ ఎట్లుండాలంటే అదిరిపోవాలి. ఆ రకంగా ఉండడం కొరకే ఒక ఉన్నతమైన బతుకు బతకాలి మన విశ్వకర్మలనే ఉద్దేశంతోనే మంచి ఆలోచన చేసి మేధావులతో చర్చలు జరిపి విశ్వకర్మల దశ దిశ కార్యక్రమం ప్రోగ్రాం ఫిక్స్ చేయడం జరిగింది. ఇరవయవ తేదీ నుంచి ప్రారంభం, కంటిన్యూ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లా ఉంటుంది, మధ్యలో ఒక రోజు గ్యాప్ ఉంటుంది. రెండు రోజులు ఒక పట్టణంలో కార్యక్రమం అయిందంటే ఒక రోజు గ్యాప్ తీసుకుంటాం, మళ్ళా మూడో రోజు మళ్ళీ ఇంకా వేరే జిల్లా కేంద్రానికి వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో ఇట్టి కార్యక్రమం నిర్వహిస్తాం. దానికి ఒక చైతన్య రథం ఉంటుంది, రెండు కెమెరాలు. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి సమస్యలున్నా అక్కడ చెప్పుకోవచ్చు. ఆ సమస్యానికి ఆ సమస్యకు పరిష్కారం చూపెట్టడం జరుగుతుంది. ఏమేం సమస్యలు మా దృష్టికి తీసుకురావాలి? ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు, కుల వృత్తులు నడవక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, ఈ రాజస్థాన్ వాళ్ళ నుంచి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, ఏ రకంగా మనం వాళ్ళని ఢీ కొట్టాలి, ఏ రకంగా పూర్వవైభవం రావాలి, ఏ రకంగా మనకు చేతి నిండా పని ఉండాలి అనే దానిపైన అమ్మాయిలు పెళ్ళిళ్ళకు ఉండి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేని వాళ్ళు, పిల్లలు మంచి ఉన్నతమైన చదువు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చదివిపించే స్తోమత లేని వాళ్ళు, ఏమన్నా పెద్ద పెద్ద జబ్బులు వచ్చి హాస్పిటళ్ళల్లో చూయించుకునే స్తోమత లేని వాళ్ళు, ఎవరైనా అనాథలు, పిల్లలు లేని వాళ్ళు మీ దృష్టికి వస్తే అక్కడ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురావచ్చు. ఎక్కడైనా తల్లిదండ్రులకు కొడుకులు తిండి పెట్టక ఇబ్బందులకు గురి చేస్తే విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో అక్కడ మీ పేరు, మీ గ్రామము, మీ మండలము చెప్పుకొని పరిచయం అయితే మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఏం చేయబోతా ఉన్నాం? వీళ్ళని ఢీ కొట్టడానికి బ్రహ్మాండమైన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఆ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వకర్మకు ఉపాధి చూపించబోతా ఉన్నాం ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం ద్వారా. మంచి ఉన్నతమైన బతుకులు బతికే విధంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమానికి లోకల్ ఎమ్మెల్యేలను పిలుస్తా ఉన్నాం, ఎంపీలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, మేధావులను, రిటైర్డ్ ఐఏఎస్లను, రిటైర్డ్ ఐపీఎస్లను, బీసీ సంఘాల నాయకులను, విశ్వకర్మ సంఘాల నాయకులను, విశ్వకర్మ జాతిలో పెద్ద పెద్ద ఇండస్ట్రియల్స్ ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పిలుస్తాం అక్కడికి. వాళ్ళు కూడా సలహాలు సూచనలు ఇస్తారు. వాళ్ళు ఏ రకంగా కష్టపడ్డారు, ఎట్లెట్లా పైకి వచ్చిర్రు, ఎన్ని దక్క మొక్కలు తిన్నారు వాళ్ళు కూడా చెప్తారు. అక్కడ డాక్టర్లను కూడా పిలుస్తాం, హెల్త్ క్యాంపు నిర్వహిస్తాం. మహిళలకు ఉపాధి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, భర్తలు చనిపోయిన వాళ్ళు కానీ, భర్త తాగుబోతుగా ఉండి ఇబ్బందులకు గురి చేస్తే ఎలాంటి ఉపాధి లేని వాళ్లకు కుట్టు మిషన్లు ఇప్పించడమా, లేక కిరాణ్ షాప్ పెట్టియడమా, ఒక జనరల్ స్టోర్ పెట్టియడమా, ఒక బ్యాంకింగ్ స్టోర్ పెట్టియడమా, కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. కుట్టు శిక్షణ మేమే ఇప్పిస్తాం ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా. ఎవరైనా బ్యూటీ పార్లర్ వర్క్ నేర్చుకునే వాళ్ళు ఉంటే బ్యూటీ పార్లర్ వర్క్ కూడా నేర్పిస్తాం.
ఇట్లా చాలా రకాల ట్రైనింగ్లు కూడా ఇస్తాం. ఇప్పించి మీకు ఒక ఉపాధి చూపెడతాం, ఉన్నతమైన బతుకు బతికే విధంగా చేస్తాం. ఎవరైనా రేషన్ కార్డులు లేని వాళ్ళు కానీ, ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు కానీ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మీ లోకల్ కలెక్టర్ గారితో, అక్కడ ఎమ్మెల్యే గారితో, మంత్రులతో, ఎంపీలతో అందరితో మాట్లాడి మీ సమస్యకు పరిష్కారం చూపెడతాం. పింఛన్ రాని వాళ్ళు కానీ, ఏజ్ ఉండి కూడా పింఛన్ రాకపోతే, ఎవరైనా వికలాంగులు ఉంటే తప్పకుండా విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మీ సమస్యలు తప్పకుండా మీకు ఉపాధి చూపెడతామని చెప్పేసి ఒక భరోసాని ఇస్తా ఉన్నాం. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం ఆగదు. ముప్పై మూడు జిల్లాలు అయిపోయిన తర్వాత భారీ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభకు ముఖ్యమంత్రి గారిని కూడా పిలుస్తా ఉన్నాం, రాసి పెట్టుకోండి. ఆ భారీ బహిరంగ సభకు కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్నను కూడా పిలుస్తా ఉన్నాం. టోటల్ ముప్పై మూడు జిల్లాలు కంప్లీట్ అయిన తర్వాత ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. బహిరంగ సభ తర్వాత ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి ఫోర్ లెవెన్ యాక్ట్లో మార్పు కొరకు దీక్ష చేపట్టబోతా ఉన్నాం. ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో ఎమ్మెల్సీలను కూడా భాగస్వాములను చేస్తా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలను భాగస్వాములను చేస్తా ఉన్నాం. కుల సంఘాల నాయకులను భాగస్వాములను చేస్తా ఉన్నాం. ఎవరైనా కొత్త కొత్త బిజినెస్లు ఉన్న వాళ్ళు కూడా ఉంటే మీ బిజినెస్లు కూడా అక్కడ పరిచయం చేసుకోవచ్చు. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో వాటర్ ప్లాంట్ల వాళ్ళు ఉంటారు, ఫర్నిచర్ మాల్ల వాళ్ళు ఉంటారు, హోల్సేల్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు. ఎవరైనా సరే ఆ కార్యక్రమంలో పరిచయం చేసుకోవచ్చు, మీకు కూడా బిజినెస్ పెరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాసి పెట్టుకోండి. ఇరవయో తారీఖు శుక్రవారం రోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో స్వర్ణకార సంఘ భవనంలో విశ్వకర్మ దశా దిశ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. ముప్పై మూడు జిల్లాలు కంప్లీట్ చేస్తాం. ముప్పై మూడు జిల్లాలు అయిపోయిన తర్వాత భారీ బహిరంగ సభ నిర్వహిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇరవయో డేటు శుక్రవారం సిద్దిపేట జిల్లా కేంద్రం నుండి ప్రచారం స్టార్ట్ అయ్యి గజ్వేల్ పట్టణంలో విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం నిర్వహిస్తాం. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు మారుమూల గ్రామంలో, మండల కేంద్రాలలో, నియోజకవర్గాలలో, ఆ జిల్లా కేంద్రం వాళ్ళు, పట్టణం వాళ్ళు అందరూ కూడా విశ్వకర్మ దశ దిశ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. ఇట్టి విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం కొరకు పాంప్లెంట్లు కూడా రెడీ అవుతా ఉన్నాయి. పాంప్లెంట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం, అందరికి వస్తాం. షాప్ షాప్ పాంప్లెంట్లు వస్తాయి. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం అంటే కార్యక్రమం ప్రారంభించడానికంటే ముందు ఐదు రోజుల ముందు మీ ఏరియాకు పోస్టర్లు, పాంప్లెంట్లు అన్నీ వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక చైతన్య రథం ఉంటుంది, పాంప్లెంట్లు వస్తాయి, పోస్టర్లు వస్తాయి. బ్రహ్మాండంగా విశ్వకర్మల బతుకులు మార్చబోతున్నాం ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా. విశ్వకర్మ భగవానుని ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆశీస్సులతో, గాయత్రి మాత ఆశీస్సులతో, మహమ్మాయి దేవి ఆశీస్సులతో ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పేసి వాళ్ళ ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇట్టి విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం విజయవంతం కావడం కొరకు సహకరించాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. సహకరించండి తప్ప విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేయకండి. విశ్వకర్మ పుట్టుక పుట్టినోళ్ళు సహకరించడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడక్కడ కల్తీ పుట్టుక పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ కార్యక్రమానికి వెళ్ళకూడదు, ఆ కార్యక్రమానికి మాకు సంబంధం లేదు అని చెప్పే వాళ్ళు కూడా లంగలు, దొంగలు, లపంగలు ఉంటారు. అట్లాంటి వాళ్ళను ఎడమకాలు చెప్పుతో కొట్టండి. ఆ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం విశ్వకర్మల కోసం నిర్వహించబోతా ఉన్నారు. ఏ రకంగా వద్దని చెప్తావురా నువ్వు అని చెప్పేసి చెప్పి రీపోయేదాకా కొట్టండి. పాత చెప్పుల దండలేసి ఏ పట్టణంలో అయితే నిర్వహిస్తామో ఆ పట్టణంలో గ్రామం మొత్తం, ఆ పట్టణం మొత్తం ఊరేగింపుదామని చెప్పి చెప్తా ఉన్న వాళ్ళని పాత చెప్పుల దండలు మెడలేసి జాగ్రత్త సుమా అని చెప్పి చెప్తా ఉన్నాం. కొండో నరసింహాచారి తొక్కుతే అణిగిపోయేవాడు కాదు, ఎంత తొక్కుతే అంత పైకి లేస్తా ఉంటా. ఒక లబ్బర్ బాల్ గోడకేసి ఎంత గట్టిగా కొడితే ఎంత స్పీడ్గా అయితే వస్తుందో అంతే స్పీడ్గా వస్తా. నాతో పెట్టుకుంటే గుంటూరు మిరపకాయ తెచ్చేయండో పెట్టుకున్నట్టే ఉంటుంది, జాగ్రత్త సుమా అని చెప్పి చెప్తా ఉన్నా. గతంలో కూడా ఒక మూడు నాలుగు కార్యక్రమాలు ప్రోగ్రాములు చేస్తే ఆ ప్రోగ్రాం మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు వెళ్ళకండి అని చెప్పిన లుచ్చనా కొడుకులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవ్వరికి పుట్టిర్రో వాళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుందో సార్ పోయి, వీడు ఇంతకు విశ్వకర్మనేనా? ఒక విశ్వకర్మలకు సంబంధించి కార్యక్రమం నిర్వహిస్తే దానికి నాకు సంబంధం లేదని వీడేమో ప్రచారం చేసి వెళ్ళకమని చెప్పిండంట. వీడు ఎవరికి పుట్టిండో కరెక్ట్గా చెప్పని చెప్పేసి వాళ్ళ ఇంటి ముందు కూర్చొని అడిగే రోజులు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. నా దృష్టికి గిట్లా ఎవరన్నా చెప్పిరనుకో, నా దృష్టికి తీసుకొచ్చిరనుకో, ఫలాని వ్యక్తి మాకు ఫోన్ చేసిండు ఆ కార్యక్రమానికి వెళ్ళకమన్నాడు అంటే నెక్స్ట్ డే వాడి ఇంటి ముందర ఉంటా అని చెప్పి చెప్తా ఉన్నా. కెమెరాలు తీసుకొని పాత చెప్పుల దండలు, కెమెరాలు, గుంటూరు మిరపకాయల కారం పొడి, మంచి పలువురాళ్ళు తీసుకొని వచ్చి నీ ఇంటి ముందే కూర్చుంటా బిడ్డ, కూర్చొని అక్కడనే కార్యక్రమం స్టార్ట్ చేస్తా, అక్కడనే దీక్ష పెడతా.
బహిరంగ క్షమాపణ చెప్పే వరకు వదిలేది ఉండదు. అది లైవ్ నడుస్తూ ఉంటుంది, వదిలే ప్రసక్తి లేదని చెప్తా. జాగ్రత్త సుమా అని చెప్పే చెప్తా ఉన్నాం. ఒక్కొక్కటి చరిత్రలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. నన్ను గెలుకుతే ఏదో తెచ్చేయండి పెట్టుకున్నట్టుంటుంది. జాగ్రత్త అని చెప్పే చెప్తా ఉన్నా. మొన్నటి వరకు మా కోడలు పెళ్లి బిజీ ఉండే, అంత అయిపోయింది. మొన్న మేడారం జాతర, భద్రాచలం అన్ని వెళ్ళేసి వచ్చినా. ఇక నా కర్తవ్యం, నా ముందున్న లక్ష్యం, నేను చేరుకోవాల్సిన గమ్యం విశ్వకర్మల కోసం ఆరాటం, పోరాటం, యుద్ధం చేయడమే. వంద కేసులు బుక్ అయినా పర్వాలేదు నా పైన, వెయ్యి సార్లు జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమే విశ్వకర్మ జాతీయుల కోసం. నేను చనిపోయిన తర్వాత నా చరిత్ర చెప్పుకోవాలి ఒక వంద సంవత్సరాలు. ఆ రకంగా బతకాలనుకుంటున్నా. విశ్వకర్మలకు ఏదో చేసి చనిపోవాలనుకుంటున్నా. నన్ను గెలికి గిచ్చి కయ్యం పెట్టుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా, వార్నింగ్ కూడా ఇస్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం దగ్గర పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది. కొందరు లుచ్చ నా కొడుకులు ఉంటారు, చిల్లర వాళ్ళకి దాపిచ్చి అక్కడ గడబడి చేయమంటారు. నాకు తెలుసా చిల్లర నా కొడుకులు ఎవడెవడు ఉంటాడో. యాదగిరిగుట్ట దగ్గర దొమ్మరోళ్ళకి పైసలు ఇచ్చి కుందారం గణేష్ చార్ పైన దాడి చేపియడానికి ప్రయత్నం కూడా చేసిర్రు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. జాగ్రత్త సుమా అని చెప్పి చెప్తా ఉన్నా. నన్ను గెలుక్కోవద్దు. మీకు పాల్గొనే ఇష్టం ఉంటే, మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, ఆ కార్యక్రమంలో పాల్గొనండి. పాల్గొని మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప కార్యక్రమం విచ్ఛిన్నం చేయాలి, ఈ ప్రోగ్రాం సక్సెస్ కాకుండా చూడాలి అని ఏం మాత్రం ప్రయత్నం చేసినా మీ ఇళ్ళల్లో మీ పిల్లలు కూడా మీకు తిండి పెట్టకుండా చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకా కొంతమంది లుచ్చనా కొడుకులు ఉన్నారు, పిల్లలను నడపడం చేతగాక, కుటుంబ సభ్యులను నడపడం చేతగాక అర్చక పురోహితుల దగ్గర, గురువుల దగ్గర పురోహితం నేర్చుకొని మేము గురువులము, మేము స్వాములము అని చెప్పేసి ఎర్రబట్టలు వేసుకొని జుట్లు కట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఆ లుచ్చనా కొడుకుల పని కూడా చెప్తా త్వరలో. అర్చక పురోహితం నేర్చుకున్నప్పుడు అర్చక పురోహితం దగ్గరనే ఉండాలి. గురువులము మేము స్వామీజీలం అని చెప్పేసి మీటింగ్లల్లా, బహిరంగ సభలల్లా, అక్కడక్కడ జరిగే విశ్వకర్మల మీటింగ్లల్లా మేము కుర్చీలు వేసుకొని కూర్చుంటాం, మహారాజా చైర్ వేసుకొని కూర్చుంటాం అంటే ఆ లుంగి ఊసిపోయే వరకు ప్రోగ్రాంలోకి వెళ్ళి తరిమి కొడతా బిడ్డ అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ స్వామీజీల అవతారము, ఈ గురువుల అవతారం వేసుకున్న వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు బిడ్డ. నాతో గెలుక్కుంటే ఏ రకంగా ఉంటుందో చూపెడతా, వెంటాడతా, వేటాడతా, పెద్ద పులిలాగా ఒక సింహం లాగా గర్జించి ఇట్లా చీరుతా అని చెప్పి చెప్తా ఉన్నా. ఎక్కడికెక్కడ పీసులు పీసులు కావాలి చీరితే. ఎవ్వడ్రా మీరు? అర్చక పురోహితం నేర్చుకున్నప్పుడు అర్చక పురోహితం దగ్గరే ఉండాలి. పిల్లలకు అర్చక పురోహితం నేర్పియాలి. మేము స్వామీజీలము, మేము గురువులం అంటే ఎడమకాలు చెప్తాం కొట్టారా మిమ్మల్ని?
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పారు, నా తర్వాత గురువు ఎవడు ఉండడు, అంత లంగ గురువులే. ఉల్లి అడ్డకు ఉపదేశం ఇచ్చే గురువులు ఉట్టుకుంటా వస్తారు. లంగలు దొంగలు కష్టం చేత కాని వాళ్ళు, పిల్లలను నడపడం చేత కాని వాళ్ళు, పిల్లలకు గంజి పోయడం చేత కాని వాళ్ళు, పిల్లకు చీర కొనడం చేత కాని వాళ్ళు గురువుల అవతారం స్వామీజీల అవతారం వేసుకొని వస్తారు, జాగ్రత్త అని చెప్పేసి విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ రోజే చెప్పిర్రు. ఇట్లాంటి లంగ దొంగ గురువుల కోసమే అని చెప్పి చెప్తా ఉన్నా. ఎక్కడన్నా ఏ నా కొడుకన్నా విశ్వకర్మల పరువు తీసే ప్రయత్నం చేస్తే మేము స్వామి ఈలమని చెప్పేసి మీటింగ్లలో కానీ కార్యక్రమాలలో కానీ పీఠాన్ని వేసుకొని పీటల మీద కూర్చొని అక్కడో పోరగాన్ని ఇక్కడో పోరగాన్ని పెట్టుకొని ఇస్రగారాలతో ఇట్లా ఊపించుకుంటురా బిడ్డ, లుంగి లుంగి ఊసిపోవాలని చెప్పి చెప్తా ఉన్నా. లుంగి పంచ పైన కట్టుకునేది మొత్తం ఊసిపోవాలి, ఆ జుట్టు కూడా ఊసిపోవాలి. ఒక్కొక్క పోసు ఒక్కొక్క చేతిలోకి పోతాయి అక్కడ ఉన్న వాళ్ళకు. మీ చరిత్రలు చెప్తా బిడ్డ, ఆడికొచ్చి ఎట్లా గురువులు అవుతారో. లుచ్చ నా కొడుకులు పిల్లలు కానోళ్లకు నాగప్రతిష్టలు చేసి పిల్లలు అవుతారని చెప్తారా మీరు? ఎంతమందికి అయిర్రా చరిత్రలు తీద్దామా? ఎన్ని జాల నాగప్రతిష్టలు చేపించిర్రా మీరు? మీకే దిక్కులేదు, మీ పిల్లలకు పిల్లలు కాలేర్రా? ఎవ్వనికి పుట్టిరో తెలియదు. మీరు నాగప్రతిష్టలు చేసి ఎంతమందికి అయ్యర్రా మీరు నాగప్రతిష్టలు చేపిస్తే లక్ష యాభై వేలు దొబ్బుతారా నాగప్రతిష్టలు చేపించి? అయినారా పిల్లలు లాస్ట్ దత్తత తెచ్చుకుర్రు, తెచ్చుకొని నడుపుకుంటా ఉన్నారు మీరు నాగప్రతిష్టలు చేసిన దగ్గర. విశ్వకర్మల పరువు తీయడానికి మీ అవతారం బిడ్డ, జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నా. తమాషాలు చెయ్యొద్దు. విశ్వకర్మ జాతి ఆగంలో ఉన్నది, అయోమయంలో ఉన్నది. ఈరోజు కుల వృత్తులు నడవక ఏం చేయాలో దిక్కుతోచని స్థితులలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి. మేము స్వామీజీలము, మేము పీకుడు గాళ్ళము, మేము పీకి కట్టలు కట్టినాం గర్క అంటే ఊరుకుంటారు అనుకున్నారా బిడ్డ? ఎక్కడన్నా మళ్ళా ఎర్ర బట్టలు వేసుకొని స్వామీజీలమంటే చెప్పు దెబ్బలు తింటారు. మేము మంచి స్పీచ్ ఇవ్వడానికి వచ్చామని చెప్పండి. ఎర్ర బట్టలు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పతాంజలి వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు మంచి మంచి మాటలు చెప్తారు. ఉపన్యాసం చెప్పండి, భక్తి ఏ రకంగా ఉంటుందో చెప్పండి. నీ పేరు చెప్పుకో, పక్కకు సామెందుకు బే నీకు? ఆ చెండలు చెండలు లేస్తాయని చెప్పి చెప్తా ఉన్నా, జాగ్రత్త అంటా ఉన్నా. ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ పదమూడో డేటు మహబూబ్ నగర్ కోర్టుకి వెళ్ళేసి వస్తున్నా. కోర్టుకి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తా ఒక్కొక్క చరిత్ర.
లుచ్చనా కొడుకులు. ఒక లుచ్చగాడైతే నన్ను నిండా ముంచిపోయిండు ఛానల్లో. నేను ప్రోగ్రామ్ చేస్తా, విశ్వకర్మ పురాణం చెప్తాను వచ్చి. ఆ లుచ్చనా కొడుకు లుంగి ఊసిపోవాలి. వాని అయ్య కడతాడా, వాడిని ఇంకా ఎవడు కడతాడు? ఇక నాకు మాటలు మంచిగా రావు. ఏడెనిమిది లక్షలు నష్టం చేసిండు నన్ను. నేను విశ్వకర్మ పురాణం చేస్తా, పాస్ చెప్తా అని చెప్పేసి యాదాద్రి ఛానల్లోనికి నాతో పైసలు కట్టించి ఎవడిస్తాడు పైసలు అని అడుగుతా ఉన్నావన్నీ. పాత చెప్పులు మెడలేసి కొడతా కొడకా. పైసలు పైసా పైసాతో సహా రావాలి. నీ అయ్యా జాగిరి కాదు. విశ్వకర్మ పురాణం చెప్తాను, నాతో పైసలు కట్టించి నరసింహ శతకాలు చెప్తావా అని. విశ్వకర్మ పురాణం ఏడుందో చూపెడతావా లుచ్చా నా కొడుక? జాగ్రత్త అంటా ఉన్నా. చీల్చి చీల్చి చెండాడతా. క్రికెటు, చిర్రగోనె, వాలీబాలు, కబడ్డీ, హాకీ, షటిల్ ఎన్ని ఉన్నాయి అన్ని ఆడతా కొడుక. పీస్ పీస్ చేసి. కొండ నరసింహాచారి భయపడేటోడారా? భయపడడానికి వచ్చినాడ్రా? నువ్వు స్వామిని అనగానే గాజులు పెట్టుకున్నా అనుకున్నావు బే. ఏమ్రా గాజులు గిట్లా పెట్టుకొని వచ్చినాను బే, తెగిచ్చొచ్చినా. విశ్వకర్మ జాతి కోసం ఎప్పుడు ఏ క్షణమైనా ఎక్కడైనా ప్రాణం వదలడానికి సిద్ధంగా ఉండి వచ్చినా. సిద్ధమై ఇంట్లో కుటుంబ సభ్యులకు ఒక పది సంవత్సరాల ధైర్యాన్ని నూరిపోయి బయటకు బయలుదేరినోడు బిడ్డ కొండ నరసింహాచారి. ఏం తమాషాలు చేస్తుర్రా, నక్రాలు చేస్తుర్రా కొడుక? చెండాలు చెండాలు ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నా. వీనికి వార్నింగ్ ఇచ్చిన కాడికి ఇచ్చినాం. ఈ స్వామిగానికి గురువు అని చెప్పుకునేటానికి వాని లుంగి ఊసగొట్టేది ఉంది అని విశ్వకర్మ జాతీయులకు మరొకసారి చెప్తా ఉన్నా. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, మిమ్మల్ని అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన పోలీసు వాళ్ళు ఇబ్బందులకు గురి చేసిన వెంటనే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సంప్రదించండి. నేను అక్కడ కార్యక్రమాలకు వచ్చినప్పుడు సహకరించండి. సహకరించకుండా మీరు మీటింగ్లకు రాకుండా ఏం చేయకుండా వాడు వద్దన్నాడు, ఇటు జిల్లా అధ్యక్షుడు కార్యక్రమం క్యాన్సిల్ చేయమన్నాడు, ఆ పీకుడు గాడు ఇదన్నాడు అంటే పోలీసు వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన రోజు వేసుకపోతే కూడా అడ్డం రానని చెప్పి చెప్తా ఉన్నా. ఎవడు ఎవరికి జిల్లా అధ్యక్షుడు? జిల్లాలో ఉన్న వాళ్ళని ఆదుకుంటే వాడు జిల్లా అధ్యక్షుడు. జిల్లాలో ఉన్న వాళ్ళకు ఒక భరోసా ఇస్తే వాడు జిల్లా అధ్యక్షుడు. జిల్లాలో ఉన్న వాళ్ళకు ఒక ధైర్యాన్ని నింపితే వాడు జిల్లా అధ్యక్షుడు. పేరు కొట్టిగా విజిటింగ్ కార్డు చేయించుకుంటే జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు కారు నాయనా. నేర్చుకోండి, ఒక మందకృష్ణ మాదిగని చూసి నేర్చుకోండి. నల్ల కండువా తప్ప మెడల ఏ రోజు ఏ కండువ వేసుకోలే. ఆయనకు ఎమ్మెల్యే పదవులు ఆపాలు వచ్చినాయి, ఎమ్మెల్సీ పదవులు ఆపాలు వచ్చినాయి, రాజ్యసభ సభ్యుని చేస్తామన్నారు, కేంద్ర మంత్రిని చేస్తామన్నారు, రాష్ట్ర మంత్రిని చేస్తామన్నారు. ఆయన ఒక్కటే చెప్పిండు, నా మాదిగ జాతి గౌరవం ముఖ్యం, నా మాదిగ జాతికి రిజర్వేషన్ సాధించే వరకు నేను ఎవ్వడి పదవులు నాకు అవసరం లేదు అని చెప్పే చెప్పిండు. గా మందకృష్ణ మాదిగని చూసి నేర్చుకోండి అంటా ఉన్నా.
కుల సంఘాలకు వచ్చి రాజకీయ నాయకులుగా కావడానికి ప్రయత్నాలు చేయకండి అని చెప్పి చెప్తా ఉన్నా. రాజకీయం చేసేది ఉంటే డైరెక్ట్ రాజకీయ రంగంలోకి ఉండి రాజకీయం చేయండి. కుల సంఘాల పదవులు అడ్డం పెట్టుకొని మేము ఈ కుల సంఘానికి నేను తీసిమార్కాన్ని, నేను ఈ పదవికి పోటీ చేస్తున్నా ఎన్నికలలో వచ్చి అని చెప్పేసి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకండి అని చెప్పి చెప్పే చెప్తా ఉన్నా. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఇరవయో తేదీ శుక్రవారం రోజున ఈ నెలనే సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో స్వర్ణకార సంఘ భవనంలో విశ్వకర్మ దశ దిశ ప్రోగ్రాం కార్యక్రమం ప్రారంభిస్తా ఉన్నాం. అక్కడ రెండు కెమెరాలు ఉంటాయి, యాంకర్స్ ఉంటారు, పాటలు పాడే వాళ్ళు ఉంటారు, కళాకారులు, ఐఏఎస్లు వస్తారు, మాజీ రిటైర్డ్ ఐపీఎస్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, మంత్రులు వస్తారు, ఎమ్మెల్సీలు వస్తారు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు వస్తారు. మన విశ్వకర్మ జాతీయులు పెద్ద పెద్ద కంపెనీలు ఎవరైతే పెట్టిరో ఒక్కొక్క మీటింగ్కి ఒక్కొక్క కంపెనీ యజమానిని పిలిపించి వాళ్ళ కష్టాలు సుఖాలు ఏ రకంగా పై పైకి వచ్చి ఈ రోజు ఆ స్థాయికి ఎదిగిర్రో వాళ్ళు చెప్తారు, ఇని నేర్చుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తూ రెండు చేతులు జోడించి మరొకసారి వేడుకుంటా ఉన్నా, ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకోండి తప్ప విచ్ఛిన్నం కావాలని ఎవడు కోరుకున్నా, ఎవడు ప్రయత్నాలు చేసినా పాత చెప్పులు మెడలేసి తన్నుడు పక్కా అని చెప్పే చెప్తా ఉన్నా, వదిలిపెట్టే ప్రసక్తి ఏముండదు. నా ఫోన్ నెంబర్ నోటెడ్ చేసుకోండి, nine triple six one seven two zero one five. మరొకసారి చెప్తా, nine triple six one seven two zero one five. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి సమస్యలున్నా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. దుమ్ము లేపడానికి వచ్చిన ఛానలే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్, దమ్మున్న ఛానల్ అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.